శివన్న, మీరు ఇక్కడ పెట్టిన ఫైవ్ లేయర్ పద్ధతి, మీరు చాలా రకరకాల మొక్కలు పెట్టారు.
అవును,
అసలు ఫైవ్ లేయర్ అంటే ఏంటిది? అసలు దీన్ని నిర్వహిస్తే ఏ విధమైన లాభం పొందొచ్చు మనం?
ఒక ఫ్యామిలీ మనం హైదరాబాద్లో ఉన్న వాళ్ళైనా సరే ఒక చిన్న పొలము, ఒక మూడు గుంటలు, ఒక మూడు వందల గజాలు అనుకోండి, అంత ల్యాండ్ ఉన్న వాళ్ళు ఈ ఫైవ్ లేయర్ అనేది మంచిగా పెట్టుకోవచ్చు.
మూడు గుంటలు.
మూడున్నర గుంటలు అనుకోండి అంతే. సో దీంట్లో మీరు ఎవ్రీ బార్డర్, ఇప్పుడు ఇది నైన్ బెడ్స్ ఉన్నాయి దీంట్లో, ఒక్కో బెడ్ ఐదు ఫీట్లు ఉంటుంది.
ఓకే.
సో ఆ బార్డర్ నుంచి ఈ బార్డర్ వరకు అరవై ఫీట్లు, ఎటు చూసినా అరవై ఫీట్ల బాక్స్ ఇది.
ఓకే. ఓకే.
సిక్స్టీ బై సిక్స్టీ అంటాం మనం దీన్ని. దీన్ని సుభాష్ పాలేకర్ గారు మనకు డిజైన్ చేశారు.
ఓకే.
విజయరామ్ గారు కూడా దీన్ని బాగా ప్రమోట్ చేస్తూ ఉన్నారు. మన వాళ్ళే మా గురువులు అనమాట. నేను ఇది చూసింది వాళ్ళ దగ్గర నుంచే, అక్కడనే నేర్చుకున్నాను నేను.
వాళ్ళ దగ్గర నుంచి. ఓకే.
సో దీంట్లో ఏంటంటే ఫోర్ ఎడ్జెస్ ఉన్నాయి కదా మనకి, మన అరవై బై అరవైలో నాలుగు ఎడ్జ్లో పెద్ద మొక్కలు వస్తాయి. అంటే మామిడి, పనస, లేకపోతే నేరేడు కానీ పెద్ద జాతివి అవి చాలా హైట్ వెళ్ళిపోతాయి, దాని లైఫ్ టైం కూడా ఎక్కువ ఉంటుంది అలాంటివి.
గుబ్బురు పైకి పెరిగేది. ఓకే.
తర్వాత మధ్యలో ఉంటుంది కదా, ఇక్కడ ఒకటి, ఆ మధ్యలో ఆ మధ్యలో ఇలా ఫోర్ పాయింట్స్ వస్తాయి మళ్ళీ ఆ మధ్యలో.
ఓకే. అవును.
సో ఆ మధ్యలో ఏంటి నిమ్మ, దానిమ్మ, దానికంటే కొంచెం చిన్న జాతి ఉసిరి లాంటివి.
చిన్నది. ఓకే.
సెంటర్లో కొబ్బరి వస్తుంది ఒకటి, ఓ సెంటర్లో కొబ్బరి.
ఒకటి కొబ్బరి.
తర్వాత ఏంటి, ఇప్పుడు మనం లైన్ చూడండి, ఒకటి పప్పాయ మునగ, పప్పాయ మునగ ఒక లైన్, తర్వాత అరటి మునగ, అరటి మునగ ఇంకో లైను.
ఓకే. ఓకే.
సో ఈ బాక్స్ అంతా అలానే ఉంటుంది. సో మనకు దీంట్లో మొత్తం ఎనభై ఒక్క మొక్కలు వస్తాయి, మొత్తం ఎనభై ఒక్క మొక్కలు వస్తాయి.
మొత్తం ఎనభై ఒకటి. ఓకే.
సో దీన్ని మనము మధ్యలో మీరు చూసుకుంటే కూరగాయలు ఎన్ని రకాల కూరగాయలు వేసామంటే ఇంట్లోకి కావాల్సిన ప్రతి ఒక్క కూరగాయ, ప్రతి ఒక్క సీజన్లో పండే ఫ్రూట్ ఈ ఫైవ్ లేయర్లోనే ఉంది.
ఓకే. ఇంత ప్లేస్లోనే ఈ మూడు గంటల్లోనే ప్రతి ఒక్క కూరగాయ వేసారు.
మనం ఒక నాలుగు ఫ్యామిలీ నుంచి ఐదు ఫ్యామిలీకి ఇచ్చుకోవచ్చు మనం. కూరగాయలు అయితే ఎక్కువ ఫ్యామిలీలో కూడా మనము చేయాలనుకుంటే చేయొచ్చు. దీంట్లోనే పసుపు, అల్లము, దుంపలు, రకరకాల తీగజాతి, పల్లి కూడా వేసాం మనం దీంట్లోనే.
ఓకే.
వేరుశెనగకాయలు కూడా ఈ బాక్స్లోనే ఈ బెడ్ల మీదనే వేసాం. సో ఒక్క రకం కాదు అన్నీ, ఇంకా మీకు ఎలాంటి అవసరాలు ఉన్నా కూడా మనం ఈ ఫైవ్ లేయర్లోకి వచ్చేసి తీసుకోవచ్చు మనం.
ఓకే.
దీన్ని చేయడం కూడా చాలా ఈజీ. దీనికి కావాల్సి ఇందులో ఉన్న మొత్తం దేశీ రకమైన చెట్లు మాత్రమే.
దేశీ రకమైన చెట్లు.
దేశీ రకము పప్పాయ కానీ లేదంటే అరటి కానీ,
అసలు దేశీ రకం అంటే ఏంటిది? అంటే దేశీ రకం చాలామందికి తెలియదు.
దేశీ హైబ్రిడ్ రెండు రకాలు ఉన్నాయి మన దగ్గర. జిఎం జెనెటికల్లీ మాడిఫైడ్, ఈ మూడు రకాల సీడ్స్ ఉంటాయి. జిఎం జెనెటికల్లీ మాడిఫైడ్ అయితే చాలా డేంజర్, వాడొద్దని గవర్నమెంటే చెప్తుంది. సో ఇంకోటి హైబ్రిడ్. హైబ్రిడ్లో ఏంటంటే మనకి ఎక్కువ దిగుబడి వస్తుంది, కానీ దాని మెయింటెనెన్స్ కూడా ఎక్కువ అయిపోతుంది, చాలా మెయింటెనెన్స్. ఇప్పుడు మనము ఎవ్రీ వీక్ స్ప్రే చేస్తుండాలి, ఏదో ఒకటి మెయింటైన్ చేయడం కష్టం. ఇప్పుడు దేశీ అనుకోండి, అలా వేసి వదిలేసామంటే ఎప్పుడో ఒకసారి అంటే మనకి ఖర్చు తక్కువ అవుతుంది, దాంతోపాటు ఈల్డ్ కూడా తక్కువ వస్తుంది.
ఓకే.
ఇంకోటి ఏంటి, దాని షేప్స్ మీరు అబ్జర్వ్ చేశారు, మనం తోట అంతా తిరిగాం, షేప్స్ ఎలా ఉన్నాయి, వెరైటీ ఉన్నాయి, కానీ టేస్ట్ చూస్తే మాత్రం బ్రహ్మాండంగా ఉంటుంది.
అవునవును. కొంచెం వంకర అటు ఇటు ఉంటాయి. టేస్ట్ బాగున్నాయి.
సో అదే అనమాట మెయిన్ డిఫరెన్స్. ఇప్పుడు మనం లోకల్ మార్కెట్లో పెట్టుకుంటే ఈ అమ్మం అనుకోండి, ఇవి ఎవరు కొనరు, ఎందుకంటే వాళ్ళకి నాలెడ్జ్ లేదు. తింటే బాగుంటుంది, అది తింటేనే తెలుస్తుంది, కానీ తినేసేటప్పుడు ఎవరు వేయట్లేరు.
ఓకే.
బీరకాయలు అనగానే నిగనిగలు ఆడాలి. మన బీరకాయలు ఎలా ఉన్నాయి, వంకర టింకలు పొడువుగా, కానీ దాని టేస్ట్ బాగుంటుంది మళ్ళీ. అంటే ఇప్పుడు మీరు సింపుల్గా చెప్పేస్తా, ఫారం కోడి నాటుకోడి అంటామా అలా అనమాట. అందరూ రైట్, అందరూ ఫారం కోడికి అలవాటు పడ్డాడు నాటుకోడి తినమంటే తినడు, టేస్ట్ కూడా అనిపించదు, ఎందుకంటే ఫారం కోడి మెత్తగా బాగుంటుంది.
అంటే గట్టితనం ఉంటుంది మన దేశీ విత్తనంలో, గట్టితనం. ఓకే.
ఇది కూడా అంతే, ఈ హైబ్రిడ్ కూరగాయలు ఏంటంటే నీట్గా నిగనిగలాడితే బాగుంటాయి చూడ్డానికి, కానీ ఉపయోగాలు ఉండవు దాంతో.
ఉమ్.
తిన్నప్పుడు మనం ఏదైతే proteins, nutrients, micro macro nutrients మనం మన బాడీకి కావాలో అవేవి దాంట్లో దొరకవు.
ఉమ్.
మన దేశీ విత్తనాల్లో చాలా ఎక్కువ ఉంటాయి అవి.
ఓకే. ఓకే. మన వెనకటి నుంచి మన తాతలు తిన్నారు, వాళ్ళు ఎందుకు గట్టిగా ఉన్నారంటే వెనకటి నుంచి వచ్చిన దేశీ విత్తనం రాను రాను అది హైబ్రిడ్గా మారి చేంజ్ అయిపోయింది.
సో అందుకని రైట్ రైట్ అవును రైట్ రైట్ హైబ్రిడ్గా మరి అవును అవును.
ఓకే.
దాంతోపాటు
ఇప్పుడు మీరు ఈ ఫైవ్ లేయర్ పద్ధతిలో ఇట్లా కట్టలు చేసినారు, ఎన్ని కట్టలు ఉన్నాయి ఇవి మొత్తం?
అవును బెడ్స్ మనం బెడ్స్ ఉన్నాయి.
ఆ.
ఇది బెడ్, అది ట్రెంచ్, కాలువని ట్రెంచ్ అంటాం అనమాట.
ఈ బెడ్ ఎన్ని ఫీట్లు ఉంటుంది?
ఐదు ఫీట్ల బెడ్, ఫీటు కాలువ,
ఆ. ఫీట్ కాలువ అంటే ఆరు ఫీట్లు అంటే పది పది బెడ్లు వస్తాయా?
తొమ్మిది బెడ్లు, తొమ్మిది బెడ్లు మధ్యలో కాలువలు మళ్ళీ.
తొమ్మిది బెడ్లు వస్తాయి. ఓకే. ఆ కాలువ అంటే కాలువతోటి ఆ యొక్క ఓకే ఆ, ఆరు బెడ్లు, ఆ, మొత్తం తొమ్మిది బెడ్లు.
అవును.
తొమ్మిది బెడ్లలో అరటి మొక్క, ఆ, మునగ, మనకు పప్పాయ, మామిడి, నేరేడు, జామ, ఇక మధ్యలో కూరగాయలు వచ్చేసి నారింజ, కొబ్బరి, పండ్ల మొక్కలకు సంబంధించివి, నిమ్మకాయలు ఉన్నాయి, రకరకాలు ఉన్నాయి.
పప్పాయ, మామిడి, నేరేడు, జామ, నారింజ, లేదు నారింజ ఉంది, కొబ్బరి ఉంది, నిమ్మకాయలు ఉన్నాయి, అన్ని రకాలు. ఇంకా మనం సి ఏ ఇప్పుడు మనం ఎట్లా పెట్టుకోవాలంటే దీంట్లో ఎలా అయినా మాడిఫికేషన్ చేసుకోవచ్చు మనం.
ఆ,
మనకు ప్రతి సీజన్లో ఒక పండు కావాలి.
ఓకే.
ఎగ్జాంపుల్ సమ్మర్ వచ్చింది, మామిడికాయలు కావాలి.
ఉమ్, ఉమ్, ఓకే.
కొంచెం ముందుకు వెళ్ళాం, వింటర్ వచ్చింది, అప్పుడు సీతాఫలం కావాలి, రేగి పండ్లు కావాలి, బ్యాక్ వెళ్తే ఏ సీజన్ ఖాళీ ఆ సీజన్ ఫ్రూట్ మనకు కావాలి.
ఏ సీజన్లో అయినా ఖాళీగా ఉండొద్దు, మనకు కావాలి.
మన బాడీకి కావాల్సింది యాపిల్స్ కాదు, మన సీజన్ మన నేటివ్ ఫ్రూట్ కావాలి.
ఆ, ఓకే.
జామకాయలు దొరుకుతాయి ఎప్పుడు, అరటి పండ్లు దొరుకుతాయి ఎప్పుడు, చీప్.
ఉమ్, ఉమ్, ఓకే.
అవి తింటే బాడీకి కావాల్సిన అన్నీ వస్తాయి. అంతేగాని పెద్ద రిచ్ ఫ్రూట్లు అవకాడో అని లేకపోతే యాపిల్ అని ఇవి తిన్నప్పుడు ఏమైందంటే మంచిదే, అది మంచిది కాదని చెప్పను, బట్ ఎక్స్పెన్సివ్ అయిపోతుంది.
ఉమ్, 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 ఓకే.
ఇలాంటి ఫ్రూట్స్ ఉన్నప్పుడు మీకు రిచ్ ఇన్ న్యూట్రియన్స్ అంటారు.
ఓకే.
కానీ అది జనాలు ఏంటంటే ఎంత చీప్ అయితే అంత వేస్ట్ అనుకుంటారు. కానీ అదే మంచిది మనకి.
ఓకే.
అరటి పండ్లు బాగా తినాలి, జామకాయలు బాగా తినాలి, ఊరికే పల్లికాయలు తినాలి, బెల్లం తినాలి, ఇవి తింటే చాలు.
ఆ, ఓకే.
ఇప్పుడు నేను ఇలా అయిపోయి అందరు ఏమనుకుంటారు అంటే బక్క, అంటే ఇంతకుముందు కొంచెం లావు ఉండే, బక్క అయిపోయాను అనుకుంటారు.
బాగా ఉన్నారు అనుకో. ఆ, ఓకే.
కానీ నేను ఫిట్గా ఉన్నా. మా తాతయ్య కూడా బక్క చూడడానికి బక్క అనిపిస్తుండే, కానీ ఫిట్గా ఉంటుండే.
ఆ, ఆహాహా.
అలా అంటే మనం లావుగా ఉండాలి, కండతో ఉండాలి అనేది కాదు, మనం ఫిట్గా ఉండాలి, హెల్తీగా ఉండాలి, మెయిన్ అదే.
లేదు. హెల్త్.
నేను ఇప్పటివరకు హాస్పిటల్కి ఒక టూ ఇయర్స్ పైన అయిపోయింది.
ఓకే. ఉమ్,
ఎంత జ్వరం వచ్చినా కూడా మన దగ్గర మీకు పారిజాతం చూపించా కదా, పారిజాతం డెంగ్యూ రాని, వైరల్ ఫీవర్ రాని, ఏదైనా రాని, పారిజాతం ఆకులు నాకు లేవడానికి ఓపిక లేకపోయినా కూడా ఆ ఆకులు, తులసి మిరియాలు, ఇవి మాత్రమే నేను వాడేది జ్వరానికి స్పెషల్గా.
ఉమ్, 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 ఉమ్.
దాంతోపాటు ఇంకొక పది రకాల జబ్బులకు సంబంధించిన మెడిసినల్ ప్లాంట్స్ కూడా ఉన్నాయి, ఆయుర్వేద మెడిసిన్ మెడిసినల్ ప్లాంట్స్, సో అవి కూడా ఉన్నాయి.
మన ఆయుర్వేద చరిత్ర చూపించిన మెడిక మెడిసినల్ ప్లాంట్లను కూడా పెంచుతున్నారు రకరకాలుగా. అవి పది పదిహేను దాకా ఉన్నట్టున్నాయి చూపించారు.
బాగానే ఉన్నాయి. అవును, క్యాన్సర్ ఫుడ్,
ఉమ్. ఇక్కడ ఇక్కడ ఇది ఖాళీగా మొత్తం రకరకాల వేసినారు. ఇంకా ఇవి ఏంటి సార్ అసలు?
అవును అవును.
ఇవి
ఇవి ఇవి కూడా నాటి వంకాయలు ఉన్నాయి, కాకరకాయలు ఉన్నాయి, బెబ్బెర్లు ఉన్నాయి, టమాటోలు ఉన్నాయి, కూరగాయలు అన్ని రకాల కూరగాయలు ఉన్నాయి.
కూరగాయలు, రకరకాల కూరగాయలు పెట్టారు. ఆ.
మనకి పాలినేషన్ అవ్వడానికి మాకు ఫ్లవర్స్ ఉన్నాయి. అంటే ఇది లాస్ట్ స్టేజ్లో ఉన్నాం, అంటే లాస్ట్ క్రాప్ ఇంకా అయిపోయింది ఇది.
ఉమ్. ఓకే.
ఇది ఇంకొక వన్ వీక్ ఫిఫ్టీన్ డేస్లో దీన్ని క్లియర్ చేసుకొని మళ్ళీ కొత్త క్రాప్ ఏరి వేసుకొని మళ్ళీ స్టార్ట్ చేస్తాం.
ఓకే.
సో మీకు ఫ్లవర్స్ కూడా ఉన్నాయి అక్కడక్కడ. ఈ ఫ్లవర్స్ ఏంటంటే పాలినేషన్ కోసం.
ఓకే.
ఇన్సెక్ట్ ఏది వచ్చినా కూడా ఫస్ట్ ఏం చేస్తుంది అంటే ఫ్లవర్ పైనే వాలిపోతుంది.
ఉమ్.
ఆ ఫ్లవర్ని తినగానే మనకు అర్థమవుతుంది అరే ఇన్సెక్ట్ వస్తుందని, మనం నీమాస్త్రాలు స్ప్రే చేస్తాం. అంటే మనకు ముందే పురుగు అనేది ఏం చేస్తుంది అంటే ఫ్లవర్స్ దగ్గరికి అట్రాక్ట్ అవుతుంది కదా.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే.
సో అట్లా పెస్ట్ అటాక్ తగ్గించుకోవడానికి మనం అలా పూలు పెట్టేస్తాం అనమాట.
ఓకే. ఇక్కడ ఒకటి నేతి బీర కనబడుతుంది కదా నా శివన్న, ఈ నేతి బీర గొప్పతనం ఏంటిది అసలు?
అవును అవును అవును.
నేతి బీర దీన్ని తింటే కానీ మీకు అర్థం కాదు దాని రుచి కానీ, దానిలో ప్రోటీన్స్, పీచు పదార్థం అంటారు చూసారా, హైయెస్ట్ ఉంటుంది.
అంటే ఇది ఓకే. ఆ! ఆ!
దీన్ని మార్కెట్లో పెట్టి అమ్మితే వాడు పది రూపాయలకు కొనకూడదు.
Fibre content.
Fibre content అంతే అంతే.
Highest fibre content ఉంటది.
దీన్ని మార్కెట్లో పెట్టి అమ్మితే పది రూపాయలకి ఇచ్చినా వాడు కొనడు.
ఓకే. అంటే ఎందుకని అట్లా?
హైదరాబాద్కు తీసుకెళ్ళి అంటే చూడ్డానికి అలా ఉంది.
ఆ!
ఇప్పుడు హైబ్రిడ్ బీరకాయ ఎలా ఉంటుంది, పొడుగ్గా ఉంటుంది, మంచిగా నిగనిగలాడుతుంది, అందంగా ఉంటుంది చూడ్డానికి.
ఓకే. హ్మ్. హ్మ్.
దాన్ని చూడంగానే నలభై రూపాయల కేజీ, యాభై రూపాయల కేజీ అంటే కొనేస్తారు, మన ఇరవై అయినా కొనరు.
ఓకే. ఆహా!
ఇదే బీరకాయని నేను హైదరాబాద్ తీసుకెళ్ళి ఎనభై రూపాయల కేజీ అమ్మిన, టమాటాలు ఎనభై రూపాయల కేజీ అమ్మిన, వంకాయలు ఎనభై రూపాయల కేజీ అమ్మిన.
ఓకే. ఆ!
కానీ ఎప్పుడు నేను హైదరాబాద్ వెళ్ళి కారులో తీసుకెళ్ళి అమ్మాలంటే నాకు పెట్రోల్ డబ్బులు వర్కౌట్ అవ్వట్లేదు, అది ప్రాబ్లమ్.
ఓకే. మనకిప్పుడు అంటే ఆహ్, ఎవరు చూడ అంటే మేడిపండు సామెతను పాటిస్తున్నారనమాట.
అంతే అంతే, అవును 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 <laughs> అంతే అంతే.
మనకేమైనా పైనంగా చూస్తే మంచిగుండాలి. లోన చూస్తే మాత్రం లోటారం అన్నట్టు.
అది ఇప్పుడు మన ఫుడ్, మన హెల్త్, మన హాస్పిటళ్ళు, మనకు వచ్చే రోగాలు, మన జబ్బులు చెప్తున్నాయి అవన్నీ, కానీ అర్థం చేసుకోవట్లా.
హ్మ్. హ్మ్. అదే.
నేను ఇంకా హైలైట్ చెప్తాను. రీసెంట్గా ఖాదర్వల్లి గారు ఒక పాడ్కాస్ట్ ఇచ్చారు వంశీకృష్ణ దాంట్లో, అది హైలైట్ అసలు.
హ్మ్. అవునవును. ఆ!
దాన్ని చూసి యూత్ ఇన్స్పైర్ అయ్యి రావచ్చు అంటే ఆయన సైంటిఫికల్ ఎవిడెన్స్ కూడా ఇచ్చాడు.
ఓకే.
ఆయన కొన్ని దాంట్లో పాలు తాగొద్దన్నాడు, దానికంటే ముందు మెన్షన్ చేశాడు ఏదంటే జెనెటికల్లీ మాడిఫైడ్ ఆవుల పాలు తాగొద్దన్నాడు, ఏది హెచ్ఎఫ్లు కానీ జెర్సీలు కానీ.
హ్మ్. హ్మ్. ఓకే.
వీళ్ళేంటి అర్థం కానోళ్ళు, పాలు తాగితే మంచిది కాదంట, గుడ్లు తింటే గుడ్లు తినొద్దు.
హ్మ్.
ఎందుకు తినొద్దు? ఆ గుడ్లు అసలు కోడి పెట్టలేదు, మనిషి చిన్న గుడ్డు అది.
హ్మ్. హ్మ్.
అంటే ఒక కోడికి కృత్రిమంగా చేసిరు దాన్ని, అది తినకూడదు.
హ్మ్.
న్యాచురల్గా ఏ గుడ్డు తినొచ్చు, తప్పులేదు.
ఓకే.
సో అలా ఆయన చెప్పిన థాట్ ప్రాసెస్ వేరు, వీళ్ళు దాన్ని పోర్ట్రే చేసేది డాక్టర్లు, మెయిన్ డాక్టర్లు రియాక్ట్ అయ్యారనమాట దానికి.
హ్మ్. అంటే ఎందుకనంటే వాళ్ళ మొత్తం బిజినెస్ పడిపోద్ది కదా!
బిజినెస్ బిజినెస్ పడిపోతుంది కదా. సో అంటే ఖాదర్వల్లి గారు మాట్లాడకుండా సైలెంట్గా ఉంటే కూడా డబ్బులు వస్తాయి ఆయనకి, ఎందుకంటే మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాడు.
సో, బిజినెస్ పడిపోద్ది కాబట్టి హ్మ్. హ్మ్.
కార్పొరేట్ వాళ్ళ క్లాస్ కదా అది.
హ్మ్.
ఇప్పుడు అందరం కార్పొరేట్ కల్చర్లో ఉన్నాం.
హ్మ్.
కార్పొరేట్ అంటే చాలా డేంజర్ మనకు అసలు.
హ్మ్. హ్మ్.
ఆ కల్చర్లోనే ఉండి మునిగిపోతున్నాం మనం వేసుకున్న బట్టలతో సహా.
అదే. నిజానికి డాక్టర్ తప్పు కాదు. మనది తప్పు.
మన తప్పు.
ఎందుకంటే మనం, మనం సరైన ఫుడ్ తీసుకోకుండా మనం అందరం గుంపులో గోవిందా అనుకుంటా పోతే ఇట్లనే ఉంటది.
అవును అవును,
మనం చేంజ్ అయినప్పుడు వీళ్ళందరూ ఏం చేయలేరు మనని.
అంతే అంతే. ఇప్పుడు మార్పు అనేది ఒకసారిగా రాదు.
హ్మ్. హ్మ్.
నేను ఒకసారిగా మారలేదు, కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా రెండున్నర సంవత్సరాలు నేను యూట్యూబ్లో నేర్చుకొని డైరెక్ట్ ఫీల్డ్ విజిట్ చేసి తిరిగి చూసి ఏంటి అని అర్థం చేసుకున్న తర్వాత కొంచెం పెద్ద మొత్తంలో స్టార్ట్ చేశాను.
హ్మ్. హ్మ్. ఆ!
కానీ నాలాగా అందరు అర్థం చేసుకోవాలంటే కూడా కరెక్ట్ కాదు కదా.
హ్మ్. హ్మ్.
వాళ్ళు అర్థం చేసుకోవచ్చు, మా ఐదు ఇంకో ఐదు పది సంవత్సరాలు అయితే అర్థం చేసుకుంటారు.
హ్మ్.
కష్టం ఉంటుంది దీంట్లో, భరించాలి. ఇంకా నేలతో పని చేస్తున్నాం కాబట్టి ఆ కష్టం కూడా కనిపించదు, వెళ్ళిపోతుంటుంది.
అవును.
అక్కడక్కడ మనకు కొందరు వ్యక్తులు పరిచయం అవుతూ ఉంటారు దీంట్లో, వాళ్ళు మనకి ఇచ్చే మోటివేషన్ కానీ, మన కస్టమర్లే మనకు మోటివేషన్ ఇవ్వడం కానీ, కొందరు పెద్ద పెద్ద వ్యక్తులు మోటివేట్ చేయడం కానీ, దానికి మనకి సాటిస్ఫాక్షన్ అనిపిస్తుంది ఖచ్చితంగా.
హ్మ్. హుహు.
సో మనం చేసే పని కరెక్ట్గా, నీతిగా, న్యాయంగా, ప్రకృతికి ఎలాంటి ఇబ్బంది పెట్టకుండా చేసుకుంటూ పోతే మంచి అయితే జరుగుతుంది.
హ్మ్.
ఈ మనము ఎలాంటి ఆహారం తీసుకుంటున్నాం అనేది చాలా జాగ్రత్తగా ఉండి తీసుకోవాలి.
హ్మ్.
Next start
okay. ప్రకృతికి హాని చేయకుండా మనం నడుస్తున్నప్పుడు ఖచ్చితంగా మనం సక్సెస్ అయితాం జీవితంలో.
hundred percent hundred percent అయితే.
నిజంగా నాకు ఈ నాలెడ్జ్ మొత్తం ఉపయోగపడతదని ఫాలోవర్స్‌కి అందరికీ తెలుస్తది. ఎందుకంటే నేను ఫ ఇప్పుడు రీసెంట్‌గా స్టార్ట్ చేయబోతున్నా.
అవునవునన్న, అది పెద్ద పెద్ద విషయం అన్న నిజంగా.
అందుకోసం ఈడికొచ్చా అనే విషయం thank you so much.
hats off అన్న. అది అందరూ రైతులు కూడా చాలామంది వాళ్ళ ఇంట్లో కావాల్సింది కొంచెమే, మొత్తం చేసి నష్టపోండి అని చెప్పడం కాదు, కానీ కొద్దిగా ఒక గుంట రెండు గుంటల్లో స్టార్ట్ చేసుకుని దీంట్లో లాభం ఉందా నష్టం ఉందా, ఇది మంచిదా కాదని అర్థమవుతుంది కదా. రెండు గుంటలు చేయడం అనేది పెద్ద సమస్య కాదు రైతుకి.
అవును. అవును.
సో అలా ప్రతి రైతు కూడా, యువ రైతులు కానీ, కొంచెం ఓల్డ్ వాళ్ళు కానీ, ఇంట్లో వాళ్ళకి చెప్పడం కానీ, యువ రైతులైనా కూడా వాళ్ళ డాడీ వాళ్ళకి, మమ్మీ వాళ్ళకి, ఎవరు తెలిసిన వాళ్ళకి చెప్పి ప్రోత్సహిస్తూ ఇది మందు లేకుండా పండించుకొని మన ఇంట్లోకే తిందాం.
హ్మ్. అవును.
రైతు చేయాల్సింది అదే, వాళ్ళ ఇంట్లోకి తిని తర్వాత మార్కెట్కి ఇద్దాం.
మార్కెట్ ఓకే.
మార్కెట్ ఉంది అనుకుంటే. సో అది మొత్తంగా స్టార్ట్ చేసి ఇబ్బంది పడడం, ఎందుకంటే మనకు సఫిషియెంట్ ఫండ్స్ లేకపోతే దీంట్లో సస్టైన్ అవ్వడం కష్టం.
అవును.
లేబర్ ఇంటేక్ చాలా అవుతుంది, లేబర్ ఫోర్స్ చాలా అవసరం.
వ్యవసాయం వ్యవసాయం అంటేనే ఖర్చులు.
అవును, చాలా ఖర్చు, దా దానికి తగ్గ పైసలు కూడా రావు.
హ్మ్. అవును.
ఇంకోటి ఏంది, ఇప్పుడు అందరూ వరి వేసుకున్నారు బయట మొత్తం ఎడ చూసినా వరి.
హ్మ్.
వరికి ఎన్ని లీటర్ల నీళ్లు వేస్ట్ అవుతున్నాయి, దాని నుంచి ఎంత అసలు సరే వేస్టేజ్ అవసరం పక్కన పెట్టేద్దాము, నష్టం పక్కన పెట్టేద్దాము, లాభం ఎంత వస్తుంది?
హ్మ్. హ్మ్. అవును.
నలభై వేలు పెడితే ఇరవై వేలు వస్తే గొప్ప.
అవును.
సో దాన్ని కూడా అర్థం చేసుకొని కొంచెం పంటలు ఎలా మార్చుకోవాలి, ఎలాంటి పంటలు పండించుకోవాలి కూడా రైతులు కూడా ఒక్కసారి ఆలోచించి చాలా నాలెడ్జ్ అవుతుంది ఇప్పటికే.
హ్మ్. హ్మ్.
మనకు సుభాష్ పాలేకర్ గారు కానీ లేకపోతే విజయరామ్ గారు సేవ్ ఆఫీస్ అని చెప్పేసి అక్కడికి వెళ్ళినా కూడా సీడ్ ఇస్తారు, కావాల్సిన నాలెడ్జ్ ఇస్తారు, వీడియోలు ఉన్నాయి ఆల్రెడీ, వర్క్షాప్స్ అయితానే ఉంటాయి, మనం కూడా పోస్ట్ చేస్తూనే ఉంటాం ఆర్గానిక్ గురించి, న్యాచురల్ గురించి.
హ్మ్. హ్మ్.
ఎవరైనా చెప్పినా కూడా మనకి ఇన్ఫర్మేషన్ వచ్చిందంటే మనం ఖచ్చితంగా పోస్ట్ చేస్తాం.
హ్మ్.
నా insta బయోలో కూడా ఒక లింక్ పెట్టిన వాట్సాప్ది, దాంట్లో జాయిన్ అయితే నేను వాట్సాప్కి సంబంధ అదే మన ఆర్గానిక్ ఫార్మింగ్, న్యాచురల్ ఫార్మింగ్ సంబంధించిన అన్ని అప్డేట్స్ ఇచ్చేస్తా.
హ్మ్. చెప్తున్నారు మీరు గిన.
దాంట్లో దీని గురించి చెప్పేస్తున్నా నేను.
సూపర్ అన్న. హ్మ్.
సో నాకు చాలామంది రిక్వెస్ట్ అదే డిఎంలో, అన్న ఎక్కడైనా ఉంటే చెప్పు వెళ్తాం, చెప్పు వెళ్తాం అంటే ఇంకా సరేలే అని చెప్పేసి ఒక గ్రూప్ క్రియేట్ చేసి దాంట్లో యాడ్ చేస్తాను, వాళ్ళే యాడ్ అయిపోతారు, నేను పోస్ట్ చేస్తూ ఉంటాను దాంట్లో.
హ్మ్.
దాని నుంచి కూడా నేర్చుకుంటూ ఉన్నారు చాలామంది, బాగానే వస్తున్నారు. ఎక్కడ నేను మీటింగ్కి వెళ్ళినా కూడా నా తరపున వచ్చిన వాళ్ళు ఒక ఇద్దరు ముగ్గురు కనిపించినప్పుడు హ్యాపీగా అనిపిస్తుంది, అన్న నేను ఈ వీడియో చూసి వచ్చినా అంటే చాలా అనిపిస్తుంది. ఒక ఇద్దరు ముగ్గురు అయితే ఖచ్చితంగా వస్తున్నారు, మరీ ఎక్కువ మందిని కానీ
అంతే కదన్న. ఇప్పుడు మన దగ్గర ఉన్న నాలెడ్జ్‌ని దానం చేస్తే దాన్ని మించిన ఇంకో దానం ఉండదు.
నాలెడ్జ్. అవును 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 మనకి ఇప్పుడు అదే మెయిన్ ఇంపార్టెంట్.
ఆ! అవును.
నా నేను ఫస్ట్ స్టార్ట్ చేసినప్పుడు నాకు ఇంత ఓపెన్ సోర్స్ నాలెడ్జ్ దొరకలేదు ఎక్కడ, ఒక పర్సన్ దగ్గరికి వెళ్తే అన్నీ దొరుకుతాయి అనే సిచ్యువేషన్ లేకుండే నేను స్టార్ట్ చేసినప్పుడు.
లేదు. హ్మ్.
అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క దగ్గర వెతికి వెతికి అసలు సీడ్ కూడా దొరకలేదు నాకు స్టార్టింగ్లో.
ఓకే.
ఇప్పుడు సీడ్ ఎక్కడైనా దొరుకుతుంది, ఈ ఇన్స్టాగ్రామ్లో దొరుకుతుంది, మన యూట్యూబ్లో సెర్చ్ చేసినా దొరుకుతుంది.
అవును.
ఒకప్పుడు సీడ్ దొరకడమే కష్టమైపోయింది. సో ఇప్పుడు అన్నీ చాలా ఈజీగా అయిపోయినాయి, నాలెడ్జ్ కొంచెం మారింది.
కష్టమైపోయింది. అంటే ఇప్పుడు కొంచెం ఆర్గానిక్ మనకి న్యాచురల్ మారింది.
ఒక ఫైవ్ పర్సెంట్ పీపుల్కి అయితే ఎక్కువ వచ్చారు ముందరికి చేసేవాళ్ళు, కానీ మరి ఎన్ని రోజులు నిలబడతారో తెలియదు, కానీ నిలబడితే కానీ ఒక ఫైవ్ ఇయర్స్ తర్వాత ఫ్యూచర్ చాలా బాగుంటుందని నేను అనుకుంటున్నా.
హ్మ్. హ్మ్. మన దేశం రూపురేఖలు అటు ఇటు వాళ్ళ హెల్త్ మారుతది ఖచ్చితంగా.
అది ఖచ్చితంగా మారిపోతాయి, ఖచ్చితంగా ఖచ్చితంగా.
ఓకే.
కాదర్వలి లాంటి వాళ్ళు, పాలేకర్ లాంటి వాళ్ళు, లేకపోతే మన విజయరామ్జీ లాంటి వాళ్ళు ఒక ఊరికి ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారంటే ఖచ్చితంగా మారిపోతుంది. ఎందుకంటే మన గ్రామాలే మెయిన్ కదా.
హ్మ్. హ్మ్.
గ్రామాల్లో ఉన్న టాప్ క్లాస్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళందరూ పోయి అమెరికాలలో, యూఎస్లలో, యూకేలలో, లేకపోతే ఎక్కడో జర్మనీలోనో ఎక్కడో ఉంటే, హైదరాబాద్లోనే ఉంటే గ్రామాన్ని చూసుకునేది ఎవరు, బాగు చేసేది ఎవరు?
ఓకే.
ఎవరు లేరు కదా.
అవును.
అది మన గ్రామాన్ని మనం బాగు చేసుకుంటే నేను ఇక్కడ ఉండి ఫీల్డ్లో వర్క్ చేస్తున్నానంటే కారణం అదే.
హ్మ్. హ్మ్.
నేను వదిలేసి హైదరాబాద్ వెళ్ళిపోయి మంచిగా హ్యాపీగా బతుకోవచ్చు ఏసీ రూముల్లో, అది పెద్ద కష్టం కాదు.
చేసుకోవచ్చు.
కానీ ఇక్కడ ఉండి బతకడం, ఒక ఇద్దరు లేబర్ పెట్టినా కూడా ఏమంటారంటే ఆయనదేముంది డబ్బులు వస్తున్నాయి లేబర్ని పెట్టి చేపిస్తున్నాడు, నేనే చేసుకుంటున్నా, నేనే జాబ్ చేసుకుంటున్నా, నేనే నేనే చేసుకుంటున్నా.
హ్మ్. మీరే లైవ్‌లో ఉండి చేసుకుంటున్నారు మీరు.
సో ఏంది అంటే డబ్బులు ఉన్నాయి చేస్తున్నామని కాదు, ఇది కష్టపడాలా చేసుకోవాలా, ఇదే మన సరైన విధానం, జీవన విధానం ఇదే.
హ్మ్. హ్మ్. అవును.
ఇంకోటి సింపుల్గా చెప్పాలంటే మన ఇండియన్ మైండ్ సెట్స్కి, మన ఇండియన్ ఫిజికల్ బాడీకి మనకు మైండ్ స్ట్రెస్ వద్దు. మన మన మైండ్ స్ట్రెస్ వచ్చిందంటే మనం ఉండలేము, మన ఫిజికల్ స్ట్రెస్ కావాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఫిజికల్గా స్ట్రెస్ ఎక్కడ దొరుకుతుంది మనకి?
వ్యవసాయం దొరుకుతది.
వ్యవసాయంలో, వేరే పనుల్లో, చేతి వృత్తుల్లో, కుండలు చేయడంలో, లేకపోతే ఏదైనా వడ్రంగి పనుల్లో, ఆ పనుల్లో బాగా శ్రమ శ్రమ పడతాం మనం.
హ్మ్. మన తాతల వెనకటి విధానం ఏదైతే చేసారో దాంట్లో
రైట్. అప్పుడు వాళ్ళు ఎంత హెల్తీగా ఉన్నారు, ఏంది ఒక ఫుడ్ ఒక్కటే అనుకుంటే కాదు, ఎన్నో ఉన్నాయి, చాలా రకాల విషయాలు ఉన్నాయి.
సింపుల్గా.
సో మనము శారీరకంగా బాగా కష్టపడాలి, శ్రమించాలి ఖచ్చితంగా. అప్పుడే మన హెల్త్కి మంచిది, మన బాడీకి మంచిది, అన్ని రకాల మంచిది అయితే ఖచ్చితంగా అవుతాయి.
ఓకే, మీ దగ్గర దేశీ వరి విత్తనాలు పండించారు అన్నారన్న, ఇప్పుడు పండిస్తున్నారా?
అవును అవును పండిస్తున్నాం. అంటే ఇప్పుడు కాదు, ఉన్నాయి ఉన్నాయి గోవింద్ భోగ్ అని కులాకర్ అని రైసెస్ ఉన్నాయి, కొన్ని బ్లాక్ రైస్ కులాకరు, గోవింద్ భోగు, మన బ్లాక్ రైస్ కాలాబట్టి అంటాం, కాలాబట్టి, మైసూర్ మల్లిక, దూదేశ్వర్, ఇట్లా రకరకాలు ఉన్నాయి.
ఇప్పుడు పండించినవి ఏమైనా ఉన్నాయా ఇంకా? ఏమేమి ఉన్నాయన్న మీ దగ్గర? కులాకర్, గోవింద్ భోగు, కాలాపట్టి బ్లాక్ రైసు, మైసూర్ మల్లిక, తుదేశ్వర్.
నా నావి ఉన్నాయి.
ఇప్పుడు మీ దగ్గర స్టా స్టాక్ ఉన్నాయి, ఎవరైనా కావాలంటే?
కావాలంటే మనం మిల్లింగ్ చేసి ఇస్తాం. ఒకవేళ బల్క్ ఆర్డర్ ఒక ఫిఫ్టీ వడ్లు ఉన్నాయి, పట్టీలే అంటే అవి మాగుళ్ళు పెట్టాలి.
అంటే మీ దగ్గర వడ్లు ఉన్నాయి, ఇంకా పట్టియలేదు. అంటే ఎన్ని రోజులు అవుతుంది అవి పా
అవి దాదాపు ఏడు నుంచి ఎనిమిది నెలలు అవుతుంది దగ్గర.
అంటే దాదాపు మనం గోదావరితో వ్యవసాయంతో కానీ ప్రకృతి వ్యవసాయంతో చేసి పండించినవి ఎన్ని రోజులు మక్క పెట్టాలంటారు?
ఇంకో ఇంకొక నెల అయితే అవును
ఎన్ని రోజులు మక్క పెట్టాలి అవి?
తొమ్మిది నెలలు, సంవత్సరం నుంచి తొమ్మిది నెలలు మగ్గబెట్టాలి.
తొమ్మిది నెలలు.
మేమేం చేస్తామంటే ఒక ఏడు ఎనిమిది నెలలు అవ్వగానే ఆర్డర్లు అవుట్ అని పెట్టేసి బల్క్ ఆర్డర్ రావాలి కదా, ఒక క్వింటల్ రెండు క్వింటల్ ఆర్డర్ వస్తే అవి తీసుకెళ్ళి మిల్లింగ్ చేపించి ట్వంటీ ఫైవ్ కేజెస్ నెక్స్ట్ మంత్లో పంపించేస్తాం పంపిస్తాం.
అంటే ఇప్పుడు టైం అయింది, ఇప్పుడు చేస్తా అంటున్నారు, పంపిస్తారు. ఎన్ని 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 క్వింటాల రైస్ ఉన్నాయి మీ దగ్గర? అంటే అన్ని కలిపి అందాదా?
మన అన్ని చాలా ఉన్నాయి మనకి, ఎందుకంటే నా చుట్టుపక్కల ఫార్మర్స్ కూడా నేను చెప్తే వేసిరు కొంతమంది, వాళ్ళ దగ్గర నుంచి ప్రొక్యూర్ చేసుకొని ఇవి అవి డైరెక్ట్ ఆయన పంపిస్తాడు, నేను పంపిస్తుంటా.
మీ నాలెడ్జ్ తోటి పక్కన రైతులని ఇన్స్పైర్ చేసి వాళ్ళకి చేసారు ఇప్పటికీ.
నా అంటే ఎక్కువ మంది ఏం కాదు, ఒక ఇద్దరు ముగ్గురు చేసిరు. వాళ్ళ దగ్గర ఉంటాయి ఒక పది పదిహేను క్వింటాలు వాళ్ళ దగ్గర ఉంటాయి.
మీ దగ్గర
నా నా దగ్గర ఒక ఇరవై క్వింటాల వరకు నా దగ్గర ఉంటాయి.
అంటే అటు ఇటు ఒక ముప్పై నలభై క్వింటాల దగ్గర ఉన్నాయి ఉన్నాయి చేసి మీరు ఎవరైనా కావాలంటే అందియగలుగుతారు ఖచ్చితంగా.
క్వింటాల్ అయితే ఉన్నాయి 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 ఖచ్చితంగా సీడ్ లాగైనా ఇస్తాము, లేదంటే బియ్యం కావాలంటే బియ్యం అయినా ఇవ్వచ్చు.
ఓకే, మీ ఇన్స్టాగ్రామ్ ఐడి అన్న ఒకసారి.
Instagram I D explore with Shiva అని ఉంటుంది, ఫార్మర్ శివ. ఎక్స్ప్లోర్ అంటే ఈఎక్స్ కాదు, just X P L O R E with Shiva, explore with Shiva, farmer Shiva అని కొట్టినా వచ్చేస్తుంది.
ఓకే, మీరు ఎవరైనా కావాలనుకుంటే ఆ ఐడికి మెసేజ్ చేయండి, ఇవ్వగలుగుతారు.
యా ఖచ్చితంగా.
ఇక్కడ మీరు పండిస్తున్న కూరగాయలు ఎక్కడ అమ్ముతారన్న మెయిన్గా?
నేను ట్రై చేశాను ఆర్గానిక్ స్టోర్కి వెళ్ళి ఇవ్వడానికి, నాకు ట్రాన్స్పోర్ట్ అది కొద్దిగా కాంప్లికేషన్ అనిపించింది. ఓకే పర్లేదు, బట్ రిస్క్ ఎక్కువైపోతుంది. నేను ఒక్కనే ఫామ్ చూసుకొని మళ్ళీ ట్రాన్స్పోర్ట్ తీసుకెళ్ళి అక్కడ వేయడం అనేది కొద్దిగా కాంప్లికేషన్ అవ్వడం వల్ల లోకల్లో ట్రై చేసా. ఒక థర్టీ పర్సెంట్ సేల్ అవుతే సెవెంటీ పర్సెంట్ కొనట్లేరు, ఎందుకంటే దేశీ కదా, చూడడానికి బాగాలేవని. సో నాకు కొద్దిగా బాధ అనిపించింది, కానీ పర్లేదు, జనాలకి నాలెడ్జ్ వచ్చే వాళ్ళకి తప్పదన్నట్టు కొంచెం సస్టైనబిలిటీ కోసం హైదరాబాద్లో అక్కడ ఇక్కడ ఇంకా వేస్ట్ అయిపోతుంది అనుకున్నప్పుడు సీడ్ తయారు చేద్దామని సీడ్ కోసం అని వదిలేసా.
ఓకే, మీ దగ్గర ఆవులు పెంచుతున్నారు కదా, ఏమేమి రకాల ఆవులు పెంచుతున్నారన్న?
అవునన్న, మన దగ్గర ఆవులు డైరీ పర్పస్లో అని కాదు నేను తీసుకుంది, పేడ మూత్రం కోసం అని తీసుకున్నా. ఇంకా అవే ఈయనని, ఒక ఒంగోలు ఉంది, ఒక గిర్రు ఉంది, ఒక దియోని ఉంది. ఈ మూడింటితో మనము ప్రస్తుతం సాగిస్తున్నాం. మూడు ఎద్దులు కూడా ఉన్నాయి.
వ్యవసాయానికి ఉపయోగించుకుంటా, అటు ఎద్దుగానకు ఉపయోగించుకుంటా, అటు నెయ్యి, పాలకు అన్ని రకాలుగా ఉపయోగించుకుంటున్నారు.
గానుగకు ఉపయోగిస్తున్నాము, పాలకి. అవును, అన్ని రకాలు. అవును అవును.
అసలు ఈ ప్రకృతిలోకి రావాలని, వ్యవసాయంలోకి రావాలని ఎందుకు వచ్చింది ఆలోచన మీకు?
కరోనా టైంలో మనకి ఖాళీగా ఉన్నాం ఇంట్లో, సో ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒక మన పండించుకుందాం, ఏదైనా తిందాం అని చెప్పేసి మల్టీ క్రాపింగ్ చేసుకుందాం. మా ఊర్లో ఎక్కడ చూసినా కూడా మోనో క్రాపింగ్ బాగా చేస్తారు. నాకు మోనో క్రాపింగ్ నచ్చదు. అంటే టమాటా వేస్తే టమాటా, మిర్చి వేస్తే మిర్చి, వరి వేస్తే వరి, మక్క వేస్తే మక్క, పత్తి వేస్తే పత్తి, అందరు అదే ఉంటుంది.
అందరు ఏదేస్తే అదే.
సో అట్లా కాకుండా కొంచెం మల్టీ క్రాపింగ్లో చేద్దామని రీసెర్చ్ చేసా. ఒక ఒక లైన్ టమాటా పెడదాము, వంకాయ పెడదాం, మిర్చి, అసలు పండుతుందా పండుదా నాకు డౌట్లు. అప్పుడు ఏం చేసిన అంటే రీసెర్చ్ స్టార్ట్ చేసా. అప్పుడు స్టార్ట్ చేసిన రీసెర్చ్ నుంచి ఒక దాదాపు టూ థౌజండ్ ట్వంటీ టూ వరకు, అంటే టూ థౌజండ్ ట్వంటీ నుంచి ట్వంటీ టూ వరకు రీసెర్చ్లోనే ఉండిపోయా. సో అప్పుడు తెలిసింది, అప్పుడు ప్రకృతి వ్యవసాయం చేయాలి, ఆవుతో ఇంత చేయొచ్చని విజయరామ్జీ వాళ్ళ వీడియోలు చూసి బాగా ఇన్స్పైర్ అయ్యాను. విజయరామ్ గారి వీడియోలు, ఆయన దైవ సమానులు నిజం చెప్పాలంటే చాలా బాగా చెప్తారు ఆవు గురించి, నీలతల్లి గురించి, మనకు జరిగే విధ్వంసం గురించి. ఇంకోటి రాజీవ్ దీక్షిత్ గారి వీడియోలు మెయిన్. రాజీవ్ దీక్షిత్ గారు చాలా ప్రభావితం చేశారు నన్ను, మన దేశ చరిత్ర గురించి కానీ, మనల్ని ఎట్లా లూట్ చేస్తున్నారు, మన ఇప్పుడు కూడా మనం ఎంత బానిసలుగా బతుకుతున్నాము, మన బతుకులు ఎంత బానిసగా ఉన్నాయని చెప్పేసి అర్థం చేసుకుంటే అర్థమవుతుంది.
మన చరిత్ర అంటే ఏంటిది?
బట్ స్టిల్ అది టైం పడుతుంది అంతా మారాలంటే. మనం ఎక్కడో ఒక దగ్గర స్టార్ట్ చేయాలి, మారాలంటే మారదు కదా. సో అలా స్టార్ట్ చేయాలని ఇక్కడ గానుగా పెట్టిన, వ్యవసాయం చేస్తున్నా, ఆవుల్ని కాపాడుతున్నా, ఎద్దుల్ని కూడా కాపాడుతున్నా. అంటే నేను కాపాడుతున్నాను కాదు, అవే నన్ను కాపాడుతున్నాయని చెప్పాలి. ఇంకా చెప్పాలంటే మనం ఏదో దానికి పోషిస్తున్నాము.
లేలే లేదని, ఎందుకంటే ఈ రోజులల్లో ప్రకృతిని నాశనం చేస్తున్నాను రోజులల్లో మీ అటువంటి వాళ్ళు ఉండడం, ప్రకృతిని కాపాడడం మనమే కాపాడుతున్నట్టు నిజానికి. ఇప్పుడు మీ దగ్గర పండిస్తున్న కూరగాయలకు ఘనజీవామృతం అని, ద్రవజీవ జీవామృతం అని, కషాయాలని రకరకాలుగా చేస్తుంటారు.
అవును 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 అవును
మీరు ఇస్తున్న ఇప్పుడు యూరియా డిఏపీలు యూజ్ చేస్తే మన ఆరోగ్యాలు ఖరాబ్ అవుతాయి అన్న విషయం అందరికీ తెలిసిందే.
అవును ఆరోగ్యంగా తెలుసు.
కొంతమంది తెలియదు, కొంతమంది తెలుసు.
అవును
ఒకవేళ ఆర్గానిక్ చాలా మందికి ఉన్న ప్రశ్న ఏంటంటే, ఈ ఆర్గానిక్లా మనం పశువుల పేడ, ఘనజీవామృతం, ద్రవజీవామృతం ఇవన్నీ పండించి పంటలు పండుతాయా?
అవును అవును
ఇవి లేకపోతే ఇప్పుడు యూరియా డిఏపీలు కాకపోతే అసలు ఆర్గానిక్లో చేయాలంటే ఏ విధమైన కషాయాలు, ఏ విధమైన బలం అడుగుకు వేసుకుంటానికి చేయాలి మనం?
అవును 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 ఫస్ట్ మనము ఆర్గానిక్ ఫార్మింగ్ అనడం కంటే కూడా ఎస్పీకే మెథడ్, సుభాష్ పాలేకర్ కృషి అనడం బెటర్.
సుభాష్ పాలేకర్ కృషి.
కృషి ఎందుకంటే ఆయనే కష్టపడి చేసిన మెథడ్ కాబట్టి ఎస్పీకే అంటాం మనము.
ఓకే.
ఇంకా కొందరు గో ఆధారిత వ్యవసాయము, లేకపోతే ప్రకృతి వ్యవసాయం, అలా రకరకాలుగా పిలుస్తూ ఉంటారు. ఎస్పీకే మెథడ్ అనుకోవడం చాలా బెటర్. సో దీంట్లో ఏంటంటే మనం ల్యాండ్ ప్రిపరేషన్ బాగా చేసుకోవాలి.
అంటే ఏ విధంగా?
ల్యాండ్ ప్రిపరేషన్ సింపుల్, ఘనజీవామృతము, ఆవు పేడ. ఘనజీవామృతం అంటే చెప్పాము మనం, ఆవు పేడ, ఆవు మూత్రము, శనగపిండి, బెల్లము, మట్టి, ఇవి కలిపేసి ఉండలుగా చేసుకుని పొలంలో చల్లేసి దాని మీద కొద్దిగా ఆవు పేడ చల్లేసి దున్నేసుకుంటాం, రోటవేటర్ చేసుకుంటాం. అదొక పద్ధతి. లేకపోతే ఇరవై రకాల పప్పులు, నువ్వుల పప్పులు, నువ్వులు, లేకపోతే పల్లీలు, లేక మన పప్పు దినుసులు ఉంటాయి కదా, పెసర్లు, బొబ్బర్లు, ఉలువలు, శనగలు, అలా అన్ని రకాలు ఒక ఇరవై రకాలు వేసేసి వర్షం వచ్చే ముందు వేసామనుకోండి, ఒక ఫార్టీ ఫార్టీ ఫైవ్ డేస్లో ఫ్లవరింగ్ వచ్చేస్తాయి.
అన్నీ మిక్స్ చేసి
ఫ్లవరింగ్ వచ్చినప్పుడు దాన్ని రోటోవేటర్ కొట్టేసుకుంటే ఒక వారం పదిహేను రోజుల్లో కుళ్ళిపోతుంది. అది
పూతకు వచ్చినప్పుడు మనం రోటవేటర్ కొట్టాలి.
రోటోవేటర్ కొట్టుకోవాలి. అప్పుడు ఏంది, భూమికి కావాల్సిన ఏ టు జెడ్ అన్ని రకాల మైక్రో మైక్రో న్యూట్రియంట్స్ భూమికి వచ్చేస్తాయి,
కలుస్తాయి. రకరకాల మొక్కలు ఉంటాయి కాబట్టి రకరకాలుగా మనకు మొక్కకు అందే పోషకాలు భూమిలో తయారవుతాయి అంటున్నారు.
ప్రోటీ ప్రోటీన్స్ వస్తాయి భూమిలో తయారైతాయి.
ఓకే.
మంచిగా అన్ని రకాల పోషకాలు పెరిగేసరికి మనం ఇవి జీవామృతం ఇస్తాం. దాంతోపాటు జీవామృతం అంటే ఏంటి, భూమిలో ఉన్న వానపాములకు ఫుడ్, మట్టికి కూడా ఫుడ్.
ఓకే.
మనం ఇచ్చే ఏ ఏదైనా కూడా మొక్కకు కాదు, భూమికి ఇస్తాం.
ఓకే.
భూమిలో పోషకాలు పెరిగి ఆ దాని నుంచి మొక్క తీసుకుంటుంది.
మొక్క తీసుకుంటుంది.
మొక్కకు మనం ఏమి ఇయ్యం అసలు చెప్పాలంటే, మనం ఇచ్చేంత నేలకే.
ఓకే. ఓకే.
సో నేలకి ఏం కావాలి, ఆవు పేడ కావాలి, మంచి జీవామృతం కావాలి, ఘనజీవామృతం కావాలి. ఇలా రకరకాలుగా ఇవి ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే మనకు నేల సారవంతం అవుతుంది. దాంతో నువ్వు యూరియా అవసరం లేదు, డిఏపి. ఈ ల్యాండ్లో యూరియాలు డిఏపీలు వేసి వేసి అలసిపోయిన వాళ్ళమే, ఏం పెద్దగా డబ్బులు కూడా రాలే. అది మానేసి ఇది వేసాక అదే ఎదుగుదల ఉంది, అదే ఈల్డ్ వస్తుంది. డిఫరెన్స్ ఈల్డ్లో కూడా పెద్దగా తేడా లేదు. ఫస్ట్ స్టార్టింగ్లో కొద్దిగా అటు ఇటు అవ్వచ్చేమో కానీ తర్వాత ఈల్డ్ కూడా మంచిగానే వస్తుంది. అన్ని రకాలుగా బెనిఫిట్స్ అయితే ఉంటాయి.
ఓకే.
దేశీ అవ్వడం వల్ల కొద్దిగా తక్కువ ఈల్డ్ వస్తుంది. దేశీలో మనకు twenty to forty percent yield అయితే తక్కువ వస్తుంది ఖచ్చితంగా. అది
ఓకే. బలానికైతే ద్రవజీవామృతం, ఘనజీవామృతం ఇస్తా అన్నారు.
ఘనజీవామృతం ఇస్తాము మనం.
మనకు పైన స్ప్రేయర్ల విషయంలో ఏదైనా పచ్చ పురుగు లాంటిది కానీ ఏదైనా పేను బంక కానీ అలాంటివి పడుతుంటే ఏం కషాయాలు వాడుతుంటారు?
స్ప్రేయర్లు కషాయాలకు వచ్చేసి మనము ఫస్ట్ పురుగు వస్తుందా లేదా తెలుసుకోవాలంటే మనము ఒక రెండు లైన్లు అక్కడక్కడ మధ్యలో మధ్యలో బంతి కానీ చామంతి కానీ ఇలా పెట్టినప్పుడు ఏమైందంటే పురుగు అనేది ఫస్ట్ వచ్చి దాన్ని తింటది, ఆకర్షణ.
ఆకర్షణ పంట
సో అది ఆకర్షణ ఆవాలు కానీ ఇట్లా వేసుకున్నప్పుడు దానికి బంతి, చామంతి, ఇలా ఫ్లవరింగ్ స్పీడ్ గా వచ్చేవి.
ఆవాలు, బంతి, చామంతి ఎక్కడెక్కడ వేసుకోవాలి ఈ పంట? మధ్యలో
ర్యాండమ్ గా అక్కడక్కడ అక్కడక్కడ ఒక్కొక్క వరుస కానీ లేకపోతే అక్కడక్కడ బౌండరీస్ లో అలా వేసుకున్నప్పుడు దాని మీద ఆ పురుగు పట్టేస్తుంది. అప్పుడు మనం చూసి అబ్జర్వ్ చేయాలి. దానికి ఫస్ట్ రాగానే మనం మిగతా పంటకు స్ప్రే చేస్తే అది అక్కడనే ఉండిపోతుంది, లేకపోతే వెళ్ళిపోతుంది, వచ్చినా కూడా చనిపోతుంది. ఏది నీమాస్త్ర. నీమాస్త్ర అంటే సింపుల్, మన ప్రతి ఊర్లో వేప చెట్లు ఉన్నాయి, వేపాకులు తీసుకోవాలి, ఆవు పేడ, ఆవు మూత్రము, దాన్ని ఒక డ్రమ్ములో వేసి కలియబెట్టి దాన్ని డైరెక్ట్ స్ప్రే చేసుకుంటాం.
ఎన్ని రోజులు కలబెట్టాలి అట్లా?
అది one week one వీక్లో రెడీ అయిపోతుంది మనకు నీమాస్త్ర.
one
దాంట్లో ఒక పది కేజీల పేడ, పది కేజీల ఆవు మూత్రము, ఒక పది కేజీల పల్పు అంతా కలిపి మన వేపాకులు, కొమ్మలు, రెమ్మలు, ఆ గింజలు దొరికితే గింజలు అవన్నీ వేసి మంచిగా ఉదయం సాయంత్రం వేసేసి తిప్పేసి ఒక రెండు వందల లీటర్లు పెడితే మంచిగా వడబోసుకొని స్ప్రే చేయడమే. ఇంకోటి అగ్నిహస్త్రం అని ఉంటుంది, దీనికంటే కొంచెం టాప్ లెవెల్, అది మనకి ఎక్కడ కొట్టినా వస్తుంది యూట్యూబ్లో, కొంచెం పెద్ద ప్రాసెస్, దాన్ని తయారు చేసుకోవచ్చు. బ్రహ్మాస్త్రం ఉంటుంది. ఇలా రకరకాల కషాయాలు చాలా ఉన్నాయి.
ఈ అగ్నాస్త్రం అనేది నీమాస్త్రం, బ్రహ్మాస్త్రం దేని దేనికి పనిచేస్తుంది?
అన్ని పురుగుకే. ఫస్ట్ నీమాస్త్ర, నీమాస్త్ర సింపుల్గా తయారు చేయొచ్చు, సింపుల్గా స్ప్రే చేయొచ్చు. అది పదిహేను రోజులకు ఒకసారి కొట్టినామంటే దోమకి కొన్ని రకాల రసం పీల్చే పురుగులకు పనిచేస్తుంది. బ్రహ్మాస్త్ర అనేది ఇంకొంచెం ఎక్కువ పురుగులు వచ్చినాయి, లద్ద పురుగు అని అలా రకరకాల పురుగులకి మనకి ఆ బ్రహ్మాస్త్ర కానీ అగ్నాస్త్ర కానీ రకరకాల తెగుళ్ళకు కూడా అదే పనిచేస్తుంది. మనకి బూడిద వెళ్తాము, ఓన్లీ ఆవు మూత్రం కూడా కలిపి స్ప్రే చేయొచ్చు కొన్ని రకాల పురుగుకి. సో రకరకాలు ఉంటాయి. అన్ని రకాల స్ప్రేల గురించి మనం ఈజీగా నాలెడ్జ్ అయితే వచ్చేస్తుంది. యూట్యూబ్లో చాలా ఉన్నాయి వీడియోలు. మనం పాలేకర్జీ వీడియోలు ఒకసారి బుక్ కొనుక్కొని చదువుకున్నా కూడా సరిపోతుంది.
జీరో కెమికల్ విధానంలో మనం ఆర్గానిక్ వ్యవసాయం చేయొచ్చు, అంటే మనం న్యాచురల్ వ్యవసాయం
ఖచ్చితంగా చేయొచ్చు. అసలు మనకి మనం వేయట్లే కదా, మనం రెండు సంవత్సరాలు అయింది ఒక కెమికల్ కూడా వేయలేదు. మనకు గ్రోత్ అయితే బాగానే ఉంది కదా. అరటి చెట్లు చూడండి, ఇది ఐదు నెలలు అయింది, ఇంత హైట్లో ఉన్నాయి, పుప్పడికాయలు ఉన్నాయి, ఇవి పెరుగుతున్నాయంటే అవి కూడా పెరుగుతాయి కదా. మీరు దీని మధ్యలో చూసారు చాలా ఈల్డ్. దీంట్లోనే మనం ఎన్ని తీసుకున్నామంటే నాకు తెలిసి ఇప్పటివరకు ఓన్లీ దగ్గర దగ్గర నుంచి ఒక వంద కేజీల పైన ఈల్డ్ వచ్చి ఉంటుంది. ఆనంకాయలే కావచ్చు, బీరకాయలే కావచ్చు, టమాటాలే, మిర్చి, వంకాయలే కావచ్చు, చాలా రకాలు, అలా క్యారెటే కావచ్చు, పల్లీలు, వేరుశెనగలు కూడా ఖాళీగా ఎక్కడైనా కనిపిస్తే పల్లీలు వేస్తాము, ఉల్లిగడ్డ వేస్తాము. ఏదైనా డ్రిప్ లైన్ ఖాళీగా ఉందనుకోండి, వాటర్ ఎలాగ చుక్క చుక్క పడుతుంది, అలా పడితే కలుపు వచ్చేస్తుంది. ఎందుకు ఖాళీగా వదిలేయడము, ఏదో ఒకటి పెట్టేయాలి. ఆ ప్రాసెస్లోనే ఇది నేను ఒక్కనే చేసుకుంటున్నా కాబట్టి చిన్న ల్యాండ్లోనే స్ప్రెడ్ అయిపోయి చేసుకుంటున్నా. ఒక లేబర్ ఫోర్స్ ఒక ఇద్దరు ఉన్నారు, ఒక ఫ్యామిలీ ఉంది, మంచిగా చేయగలుగుతారు అనుకుంటే ఒక రెండు ఎకరాలు కూడా పెట్టుకుంటే మంచి లాభాలు కూడా వస్తాయి. లాభాల గురించి మనం ముందు మాట్లాడకూడదు, ఆలోచించకూడదు, ఎందుకంటే ఖచ్చితంగా వస్తాయి. ఎందుకంటే ఇప్పుడు ఇవన్నీ పండినప్పుడు దాన్ని అమ్ముకుంటే డబ్బులు వస్తాయి, అమ్ముకోలేకపోతే డబ్బులు రావు. అందరూ లక్షల్లో లక్షల్లో డబ్బులు, లక్షల్లో డబ్బులు, ఏ చేసినా లక్షల్లో వస్తాయి. అది వచ్చే దగ్గరనే వస్తాయి, మార్కెట్ చేసుకుంటేనే వస్తాయి, అమ్ముకుంటేనే వస్తాయి. ఏ బిజినెస్ అయినా అంతే కదా, మనం అమ్ముకోగలగాలి, మనం దాన్ని మెయింటైన్ చేయగలగాలి, కాన్స్టెంట్గా చేయగలగాలి, అప్పుడే డబ్బులు వస్తాయి. దీంట్లో అయినా డబ్బులు వస్తాయి. ఇన్ని వస్తాయని చెప్పడం కంటే కూడా చేయండి, తెలుసుకోండి, సింపుల్.
ఓకే.
మనకు శివన్న చెప్పేది ఏంటంటే ఇక్కడ మనకు రంగారెడ్డి కేశంపేట మండల కేంద్రంలో ఎద్దుగానుగా కూరగాయలు మనకు అరవై బై అరవైలో ఫైవ్ లేయర్ పద్ధతి, గో దేశీ గోవులను పెంచడం, దేశీ వరి విత్తనాలు, వరి రకాలను పండియడం, రకరకాలుగా ప్రకృతితోటి సేద తీరుకుంటా మళ్ళీ ఇంకొక సైడు జాబ్ చేసుకుంటా ప్రకృతిని రక్షించాలనే విధంగా చాలామందిని ఇన్స్పైర్ చేసుకుంటా కొన్ని మెడిసినల్ ప్లాంట్లు పెంచుకు మెడిసినల్ మొక్కలను పెంచుకుంటా ఆయుర్వేద మొక్కలని చాలా రకాలుగా వ్యవసాయం చేస్తున్నాడు. ఈరోజు నేను ఇక్కడికి వచ్చింది ఎందుకనంటే నేను ఇప్పుడు ఈ ఈ రైనీ సీజన్లో ఈ వర్షాకాలం నేను ఆర్గానిక్ వ్యవసాయం మనకు న్యాచురల్ వ్యవసాయం స్టార్ట్ చేయబోతున్నా, ప్రకృతి వ్యవసాయం. ఇక్కడ చాలా రకాల అన్న దగ్గర నేను చాలా రోజుల నుంచి చూస్తున్నా, చాలా రోజుల నుంచి ఫ్రెండ్స్, అన్న ఫ్రెండు అన్న దగ్గర చాలా నాలెడ్జ్ ఉంది. అది తెలుసుకోవడానికి ఇక్కడికి వచ్చిన ప్రాక్టికల్గా ఇక్కడికి వచ్చి చూస్తే చాలా రకాల నాలెడ్జ్ ఉంది. ఇక్కడికనే చేసేది కొంచెమే, నాకు తెలిసి ఒక హాఫ్ ఎకర్ ఉన్నది భూమి ఈడ ఇప్పుడు ఇప్పుడు పండిస్తున్నది. ఈ హాఫ్ ఎకర్లో దాదాపు మనం ఒక పది ఇరవై ఎకరాలు చేసే అంత నాలెడ్జ్ కనబడుతుంది నిజంగా చెప్పాలంటే. ఘనజీవామృతం, ద్రవజీవామృతం మనకు రకరకాలుగా ఇక్కడ ఉన్నాయి. కాకుంటే ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఇంకా రకరకాలుగా ఇక్కడ చేయలేదు. చేసిండు ఆల్రెడీ మన దేశీ వరి విత్తనాలు అవి ఇవి పండించి ఆల్రెడీ స్టాక్ గిన్ ఉందట. ఎవరికైనా ఎద్దు కానీ అంటే మనం ఆరోగ్యాలని ఇప్పుడు మనం ఆరోగ్యాలు ఖరాబ్ చేసుకొని హాస్పిటల్లో ఖర్చు పెట్టుకునే బదులు అదే ఆరోగ్యాలని మన దేశీ వరి విత్తనాలతోటి కానీ, దేశీ కూరగాయలతోటి కానీ, మనం ఎద్దుగానతోటి తీసిన నూనెతోటి కానీ, మనం తాగే పాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఇవన్నీ ఒక్కసారి థింక్ చేసి మన ఆరోగ్యాలని రక్షించుకుంటే మన ఖచ్చితంగా మనం పైకి ఎదిగే అవకాశం ఉంటుంది. మన ఆరోగ్యాలని ప్రకృతిని కానీ మంచిగా కాపాడుకోవచ్చు అని శివన్న చెప్తున్నాడు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. శివన్న ఐడి వచ్చేసి explorer Shiva explore with Shiva ఉంటుంది.
Explore with Shiva.
మీకు ఏమైనా కావాలంటే కూరగాయలు కానీ ఏదైనా కావాలంటే కేశంపేట మండల కేంద్రంలో ఇక్కడికి ఫామ్కి వచ్చి విజిట్ చేయాలన్నా మీకు ఏది కావాలన్నా గినా ఈ ఐడికి మెసేజ్ చేయండి. వాళ్ళు ఖచ్చితంగా మీకు డెలివరీ కానీ ఇంకేదైనా దగ్గరలో ఉంటే మీకు కాంటాక్ట్ అయ్యి ఇప్పించడం కానీ, మీకు ఇంకేదైనా ఆర్గానిక్ వ్యవసాయం మన ఈ న్యాచురల్ వ్యవసాయం గురించి ప్రకృతి వ్యవసాయం గురించి ఏదైనా నాలెడ్జ్ కావాలన్నా గినా అందిస్తారు. సో వీడియోని మాత్రం ఖచ్చితంగా పది మంది రైతులకు షేర్ చేయండి. Thank you for watching.
Thank you, thank you అన్న, thank you so much.